ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో చేరియున్న మీ అందరికీ ప్రైజ్ the lord. మూడవ మాటను మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముగ్గురు వ్యక్తుల్ని మనం చూస్తున్నామండి. చదవబడిన లేఖనంలో యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు మరియు ఇరవై ఏడవ వచనంలో ఇక్కడ యేసు తన తల్లియు తాను ప్రేమించినటువంటి శిష్యుని గూర్చి సంబోధిస్తూ చెప్పుచున్నటువంటి మాటను మనం ఇక్కడ గమనిస్తున్నాం. శిష్యుడైన యోహాను మాత్రమే ఇక్కడ ఉన్నాడు. ఆ గడియ నుండి అతడు చేర్చుకొనెనని మనం ఈ వాక్యంలో వింటున్నాం. ఇక్కడ టైమింగ్ చూసుకున్నట్లయితే శిష్యుడైన యోహాను తప్ప ఇంకెవ్వరు కూడా ఇక్కడ లేరు. తల్లి అయిన మరియను మనం చూస్తున్నాము, శిష్యుడైనటువంటి యోహాన్ని మనం చూస్తున్నాము. తాను ప్రేమించిన శిష్యుడైన యోహాను ఇక్కడ ఉన్నాడు. మనం మొట్టమొదటిగా శిష్యుడైన యోహాను గురించి ఒక రెండు మాటలు గమనించుకుందామండి. ఈ యోహాను తండ్రి రొమ్మున ఆనుకుని ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఈ శిష్యుడైన యోహాను. మరి తండ్రి రొమ్మున ఉన్నప్పుడు ఏం శబ్దం వినిపించుతుందండి మనకి? గుండె చప్పుడు మనకి వినిపిస్తుంది. తండ్రి ప్రేమను పొందుకున్నటువంటి వ్యక్తిగా మనం ఈ యోహాన్ని చూస్తున్నాం. గుండె చప్పుడు వింటున్నటువంటి వాడుగా, తండ్రి ప్రేమను అనుభవించినటువంటి వాడిగా ఈ యోహాను ఉన్నాడు. ఇతను ఇక్కడ ధైర్యాన్ని కోల్పోయిన వ్యక్తిగా ఉన్నాడండి. తండ్రి సిలువ మ్రానుపై వేలాడుచున్నాడు. ఎంతో శ్రమను అనుభవించున్న యేసయ్యను చూస్తున్న శిష్యుడు ఇక్కడ తన బాధను ఎంతో భారంతో నిండుకొని ఉన్నది శిష్యుడైన యోహాను హృదయం. తన ధైర్యాన్ని కోల్పోయిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. యేసయ్యను ఆనుకొనడానికి మరి యేసయ్య అతనికి అందుబాటులో లేరు. సిలువ మ్రానుపైన యేసయ్య ఉన్నాడు. ఇంత భారంతో ఒకవైపు శిష్యుడైన యోహాను ఉన్నాడు. మరి మనం తల్లి అయిన మరియను చూసుకున్నట్లయితే ఏ తల్లి కూడా తన బిడ్డకి తల్లి ముందు ఏదైనా బాధ బిడ్డ అనుభవించుచున్నదంటే ఏ తల్లి కూడా తట్టుకోలేదు. తల్లి హృదయం తల్లడిల్లిపోతుందండి. ఇక్కడ ఈ తల్లి కూడా ఎంతో భారంతోని దుఃఖంతోని దుఃఖ సందంలో తన హృదయం నిండుకొని ఉన్నది. భారంతో తల్లి ఉంది ఒకవైపు, ఇంకో భారంతో ఇక్కడ శిష్యునైనటువంటి యోహాన్ని మనం చూస్తున్నాం. మనం ఇక్కడ లేఖన నెరవేర్పు చూసుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు.
సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇజ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గురుతుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. Thank you అండి. ఇక్కడ తల్లి హృదయంలోనికి ఖడ్గము దూసుకుని పోవడం, ఈ లేఖన నెరవేర్పుని మనం చూస్తున్నాం. ఎంతో శ్రమలో యేసయ్య ఉన్నాడు, అప్పటికీ కూడా తల్లిని మరవలేదండి. ఆజ్ఞలలో ఒకటిదిగా మనం చూస్తున్నాము, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపవలెనని. అంతటి పరిస్థితుల్లో ఎంతో శ్రమను అనుభవిస్తున్నాడు యేసయ్య. సిల్వ మ్రానుపై ఉన్నాడు, మాంసపు ముద్దగా మారి ఉన్నాడు, శరీరం అంతయు గాయాలతో నిండబడి ఉన్నది, రక్తము చేత నింపబడి ఉన్నది. ఆ సమయంలో కూడా తల్లి యొక్క బాధ్యతను మరవడం లేదండి. మనం లోకానుసారంగా మనకి ఇవ్వబడినటువంటి బాధ్యతలను మనం కొంతమేర వాటిని పాటించే వారంగా ఉంటాం. తీసుకున్నటువంటి బాధ్యతలను కొంత మట్టుకి మాత్రమే మనము కొనసాగించే వారంగా ఉంటాం. కొన్ని సమయాల్లో మనకి భారంగా అనిపించినప్పుడు, మనం ఉన్నటువంటి స్థితిగతుల్లో మనకి అవి ఇబ్బందిగా మారినప్పుడు మనం ఇతరులపైకి వాటిని లేక ఇతరులకి దాన్ని అప్పచెప్పడానికి మనం ప్రయత్నిస్తుంటాం. కానీ యేసయ్య మాత్రము మరి తల్లి బాధ్యతను మరవలేదు. మరి తండ్రికి తండ్రి అయిన దేవుడు కుమారునికి ఏదైతే బాధ్యతను అప్పగించి ఉన్నాడో ఆ బాధ్యతను కూడా ఇక్కడ నిర్వర్తించిన వాడై ఉన్నాడు. దాన్ని ఫినిష్ చేసినట్టుగా మనం చూస్తున్నాం. మరి దేవుడు ఆ హృదయంలోనికి, ఆ తల్లి హృదయంలోనికి ఖడ్గం దూసుకొని పోవడం మనం ఇక్కడ చూస్తున్నాము. అంత బాధలో, ఆవేదనలో తల్లి మనసులో ఏమనుకుంటుందో కూడా దేవుడు ముందుగానే రాసి ఉంచాడండి. యెషయా గ్రంథం మనం చూసుకున్నట్లయితే నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము మరియు ఇరవై రెండవ వచనంలో, యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనము, అప్పుడు నీవు నేను నా పిల్లలను పోగొట్టుకొని
ఒంటరినై
సంతానహీనురాలను ఒంటరినై
ఇటు అటు తిరుగులాడుచుండగా
ఇటు అటు తిరుగులాడుచున్న పరదేశురాలనే గదా. వీరిని నాయందు కనినవాడెవడు? వీరిని పెంచినవాడెవడు? నేను ఒంటరి కత్తెనై విడువబడి తిని.
వీరు ఎక్కడ
వీరు ఎక్కడ ఉండిరి
అని నీ మనసులో
అని నీ మనసులో నీవనుకుందువు.
చూడండి, తల్లి ఏదైతే ఊహించుచుందో, తల్లి మనసులో అనుకునేది కూడా దేవుడు ముందుగానే ఇక్కడ రాసిపెట్టి ఉన్నాడు. మరి తల్లి కన్న తండ్రి కాదు, తన్ కన్న కుమారుడు కాదు. నిజానికి చెప్పుకున్నట్లయితే ఈ యోహాను శిష్యుడిని కన్న తల్లి కాదు ఈ మరియమ్మ తల్లి. ఇక్కడ ఆ తన మనసులో ఏదైతే తన మనసులో అనుకుంటుందో అది కూడా దేవుడు ముందే ఇక్కడ రాసిపెట్టి ఉన్నాడండి. రెండో వచనంలో చూసుకున్నట్లయితే, ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యిని ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను. వారు నీ కుమారులను రొమ్మున నుంచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు. తండ్రి తల్లి ఏదైతే తన మనసులో అనుకుంటుందో మరి దేవుడు అది ముందుగానే రాసిపెట్టి ఉన్నాడు. దానికి జవాబు తండ్రి ఏమిచ్చి ఉన్నాడో మనం ఇక్కడ చూస్తున్నామండి. మరి మనం కూడా ఈరోజు ఏ భారంతో ఇక్కడ ఉన్నామో, ఏ బాధతో మనం ఇక్కడ ఉన్నామో, తల్లి బాధను చూస్తున్నాడు దేవుడు. మనల్ని కూడా సృష్టించినటువంటి యేసయ్య సృష్టికర్త, మన బాధని భారాన్ని చూచుచున్నవాడు కూడా ఆయనే. దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి, గాయమును చేయువాడను నేనే, దానిని మాన్పువాడను నేనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ తండ్రిని కలిగి ఉన్నటువంటి మనము ఆయనలో, ఆయన ప్రేమలో మనము నివసింప వారమై ఉన్నామండి. ఇక్కడ యోహాను తప్ప ఇంక ఎవరు శిష్యుల్ని మనం చూడడం లేదు. శిష్యుడైన యోహాను మాత్రం ఉన్నాడు. ఈ మూడు మూడవ మాటలో మనం గమనించినట్లయితే మూడు విషయాలను మనం గమనించగలం. మొట్టమొదటిగా బాధ్యతను చూస్తున్నాము. తండ్రి తల్లి పట్ల ఉన్న బాధ్యతను మనం గమనిస్తున్నాము. మరి ఇరువురు వ్యక్తులు తండ్రి దగ్గరికి ఇక్కడ మనం చూస్తున్నాం. తల్లి అయిన మరియను సంబోధిస్తూ, శిష్యుడైన యోహాన్ని సంబోధిస్తూ దేవుడు చెప్పినటువంటి మాటను మనం ఇక్కడ గమనించి ఉన్నాం. ఇందులో ఇరువురు కూడా దేవుని చెంతకొచ్చి ఉన్నారు. మరి దేవుని చేత ఆదరింపబడినటువంటి వ్యక్తులుగా మనం చూస్తున్నాం. రెండవదిగా ఇక్కడ ఆదరణని మనం చూస్తున్నామండి. మరి దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది, ఎంత విలువైనది మనము ఇప్పటివరకు విని ఉన్నాం, నేర్చుకున్నాం, పాటల ద్వారా కూడా మనం విని ఉన్నాం. ఇక్కడ ప్రేమ ఆ శిష్యుణ్ణి ఇక్కడి వరకు నడిపించింది, దేవుని యొక్క ప్రేమ. మనం రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు ఏంటంటే,
క్రీస్తు ప్రేమ
క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది.
మమ్మును బలవంతము చేయుచున్నది.
చాలండి, thank you. ఇక్కడ క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది అన్న మాట మనం వింటున్నాం. ఇది అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. మరి అదే క్రీస్తు ప్రేమ ఇక్కడ శిష్యుడైన యోహాన్ని తండ్రి యొద్దకు చేర్చిందండి. ఆ ప్రేమ ద్వారా ఆ బిడ్డ ఇక్కడ నిల్చబడ్డాడు. ఎంత ప్రేమమయుడో మన యేసయ్య మనం దీని ద్వారా తెలుసుకుంటున్నాం. ఆ ప్రేమ, మరి దేవుని ప్రేమను పొందుకున్న వ్యక్తిగా, ఆయన గుండె చప్పుడును వింటున్నటువంటి వ్యక్తిగా, ఆయనతో సహవాసం చేసినటువంటి వ్యక్తిగా ఈ బిడ్డ ఉన్నాడు. తక్కిన శిష్యులు కూడా ఆయన ప్రేమను పొందుకున్నారు, ఆయనతో సహవాసం కలిగి ఉన్నారు, ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములను అనుభవించిన వారుగా ఉన్నారు వారందరూ కూడా. కానీ ఇక్కడ శిష్యుడైన యోహాన్ మాత్రము తన్ను తాను మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, సిలువను ఎత్తుకొనగొనివాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెనని. ఇక్కడ అన్నింటినీ ఉపేక్షించి ఇక్కడ శిష్యుడైన యోహాను నిలబడ్డాడు, తండ్రికి దగ్గరగా సమీపంగా ఉండడం మనం చూస్తున్నాం. మరి ఈ శిష్యుడైన యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మరి దేవుడు కూడా అతన్ని విడిచిపెట్టలేదు. అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఆ బిడ్డ పక్షాన దేవుడు ఉన్నాడు. దేవుడు గొప్ప ఆధిక్యతను శిష్యుడైన యోహానికి ఇవ్వడం మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథాన్ని రాయడానికి ఆ బిడ్డని దేవుడు వాడుకోవడం మనం చూస్తున్నాము. సంఘము గురించి మరి ఏడు సంఘముల యొక్క ప్రత్యక్షతను పొందుకున్న వ్యక్తిగా మనం చూస్తున్నాం. దేవుని కొరకు నీవు నిలబడినట్లయితే దేవుడు కూడా నిన్ను విడిచిపెట్టేవాడు కాదని మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నామండి. మరి ఈ తల్లి అనగా మరి సంఘము. ఇక్కడ శిష్యుడైన యోహానికి శరీరానుసారంగా తల్లిని అప్పచెప్పడం జరిగింది. అప్పటి నుండి ఆ బిడ్డ ఆ తల్లిని చేర్చుకోవడం మనం చూస్తున్నాం. ఇక్కడ తల్లి అనగా సంఘం అన్నమాట. సంఘం మనము సార్వత్రిక సంఘంగా మనమందరం కూడా దేవుని యొక్క సహవాసంలో ఆయన చిత్త ప్రకారంగా మనం కూడా కొనసాగాలని దేవుడు ఈ మూడో మాట ద్వారా మనకందరికీ తెలియపరుస్తున్నాడు. స్థిరపరచును గాక ఈ మూడో మాట ద్వారా మనలందరికీ. Thank you.